Welcome to our channel. March ఐదు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఉమ్మడి వ్యాపారులకు ఊహల ఆధారిత పథకాలపై పెట్టుబడి పెట్టకండి. మీ ప్రవర్తనలో పొరపాట్లు జరగనివ్వకండి. ప్రత్యేకించి మీ భాగస్వామితో లేకుంటే అది మీ ఇంట్లో ప్రశాంతతను భంగం చేస్తుంది. ప్రేమ అని తీయని బాధలో ఉన్నవారు ఈ రోజు నిద్రపోలేరు. మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలని అనుకుంటే ఈ మీ పనిలో కొత్త పద్ధతులు ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతులతో మీ పనులను పూర్తి చేసుకోండి. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం రోజు చేసే రోజు. సంపన్నమైన కుటుంబ జీవితాన్ని అనుభవించడానికి గడ్డిని ఆవులకి ఇవ్వండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈ రోజు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. అవి మిమ్మల్ని బాగా టెన్షన్ పెట్టి ఎక్కువ భయపడేలాగా చేస్తారు. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లో చదువు పొదుపు చేయాలి. అతిథుల రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది. మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారు అనే ఆలోచన మీ గుండె జోరు పెరిగి రాయి దొరుకుతున్నట్లుగా కొట్టుకుంటుంది. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసే వారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్ అసమా అసమాన రీతిలో పనిచేసే తీరును, మీ యొక్క పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాల టెక్నిక్లు అవలంబించడము. ఏదైనా పనిని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. ఇలా చేయటం వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ కలిసి పని చేయాల్సిన ఆర్ద్రత పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం కూడా ఎంతో వినోదం, ఆనంద, అలర్మయంగా సాగుతుంది. వికలాంగులకు గొప్ప సాయం చేయండి. సహాయం గొప్ప ఆరోగ్యాన్ని మీకు ఇస్తుంది.
మిథున రాశి వారు. మిథున రాశి వారికి వయసు మీరిన వారు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. ఈరోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. దూర ప్రాంతం నుంచి అనుకోని వార్త కుటుంబం అందరికీ కూడా ఉద్వేగాన్ని కలిగించేది రావచ్చు. మీ భాగస్వాముల ఆలోచనలు, ప్లాన్లను సపోర్టివ్గా ఉంటారు. ఈరోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురు చూడని రివార్డులను తెస్తుంది. మీరు ఈరోజు ప్రయాణం చేస్తూ ఉంటే కనుక మీ సామాను గురించి జాగ్రత్త వహించండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారుతారు. క్రమం తప్పకుండా స్వచ్ఛమైన తేనెను ఉపయోగించడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు శ్రమతో కూడినటువంటి రోజు తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఎవరైతే చాలా కాలం నుంచి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుంచి అయినా మీకు ధనం అందుతుంది. అది మీ యొక్క సమస్యలు తక్షణమే పరిష్కరిస్తుంది. మీరు ఒంటరిగా అనిపించినప్పుడు మీ కుటుంబం సలహా తీసుకోండి. అది మిమ్మల్ని నిస్పృహ నుంచి కాపాడుతుంది. ఇంకా మీరు తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా సహాయపడుతుంది. మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవాళ మీ మనసుకు మబ్బు పట్టినట్లు చేస్తుంది. ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి. ఏమంటే మీరు మంచి ప్రశంసలు పొందుతారు. పెళ్ళంటే కేవలం ఈరోజు ప్రేమను మీరు తెలుసుకుంటారు. ఉద్యోగం మరియు వ్యాపారంలో వేగవంతమైన వృద్ధి కోసం ఎరుపు రంగు యొక్క బూట్లను ధరించండి. సింహరాశి వారు.
సింహరాశి జాతకులకు ఈ రోజున మీరు ఎగ్జైటింగ్గా చేసి రిలాక్స్ అయ్యేలాగా చేసే కార్యక్రమంలో నిమగ్నం అవ్వండి. మీరు ఇంత మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలను అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందదు. ఆర్థిక సంబంధమైన విషయాలను సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు. ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితి సృష్టిస్తారు. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకి అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంది. పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది. ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైనటువంటి క్షణాలను మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. మెరుగైన ఆర్థిక పరిస్థితులకు తెల్లకుందేళ్లకు ఆహారం ఇవ్వండి. కన్యారాశి వారు కన్యారాశి వారికి ఒక సంతోషకరమైన వార్త అందుతుంది. ఒక దానిని మించి మరొక దాని నుంచి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటుంది. మీరంటే ఇష్టం, శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ను ప్రోత్సహిస్తుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా రోజంతా ఈరోజు ఆఫీస్లో ఎంతో శక్తితో పనిచేస్తారు. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు లోతైన ఆత్మిక రొమాంటిక్ విషయాలు మాట్లాడుకుంటారు. యువతుల మధ్య ఆహార వస్తువులను పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఆనందము మెరుగుపడుతుంది. తులారాశి వారు తులారాశి వారికి బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవటము మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది. అందువల్ల మీకు ఆందోళన కలిగిస్తుంది. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. లేనిచో మీరు నష్టాలను చవిచూస్తారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి. ఈరోజు మీరు ప్రియమైన వారిని క్షమించండి, మర్చిపోండి. ఆఫీస్లో పని విషయంలో మీ దృక్కోణం, మీ పని తాలూకు నాణ్యత ఈరోజు చాలా బాగా ఉంటుంది. అవసరంలో ఉండే ఇతరులు సహాయం చేసే గుణం మీ గౌరవాన్ని తెస్తుంది. మంచి తినుబండరాలు లేదా ఒక చక్కని కౌగులింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే గాయపడవచ్చు. నీలపు పువ్వులు అందించడం, సరస్వతి దేవిని ఆరాధించడం ద్వారా కుటుంబ జీవితం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి మీ భావోద్వేగాలకు అదనపు కష్టం అవుతుంటారు. మీ అసాధారణ ప్రవర్తన ఇతరులను అయోమయంలో పడేస్తుంది, వారిని నిస్పృహలోకి తోసేస్తుంటుంది. ఎవరైతే ఆలోచించుకుంటే ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకోండి. ప్రేమను అనుభూతి చెందగలుగుతారు. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి రెప్యుటేషన్ బాగా దెబ్బతీయవచ్చు. పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర రెండు లేదా మూడు నిమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. ధనుసు రాశి వారు ఈరోజు కార్యక్రమాలు ఇండోర్, అవుట్డోర్ అంటే ఇంటి లోపల ఆడేవి, బయట ఆడేవి ఉండాలి. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ఈ మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూడగలరు. జాగ్రత్త. మీ పై అధికారుల బాస్ని క్షమించాలి మీద అభిరుచి లేదు. అతడి మంచితనం కావాలనే మీ పని మీద చేసుకుంటుంది. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటివరకు పూర్తి చేయని పనులు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టవచ్చు. మీ పూజ గదిలో లేదా బలిపీఠంలో మీ యొక్క కుటుంబ దేవత యొక్క ఒక రాగి విగ్రహం ఉంచండి మరియు పరస్పరం విశ్వాసం మరియు అవగాహన కోసం ఆరాధించండి.
మకర రాశి వారు. మకర రాశి వారికి మీరు ఏపాటి వృద్ధిని పొందలేరు. కారణం మీ నిరాశావాదము. మీరు ఎప్పటికైనా వర్రీ మీ ఆలోచనలు కొనసాగే శక్తిని కూడా నిరోధిస్తుంది అని గుర్తించడానికి హైటైమ్. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడతారు. ఒక శుభవార్త అందే అవకాశం ఉంది. అది మిమ్మల్ని కాదు, కుటుంబం అంతటిని కూడా ఊపేస్తుంది. మీ ఆతృతను అదుపులో ఉంచుకోండి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాన్ని ఈరోజే పరిష్కరించుకోండి. పని నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడం, కొత్త చిట్కాలు, టెక్నిక్లు అవలంబించడం అనేవి ఉద్యోగంలో పైకి ఎదగడానికి అవసరమవుతాయి. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు. కానీ మంచి జరిగిందని తర్వాత గ్రహిస్తారు. మీ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి మీ తండ్రి మరియు గురువులను ఎరుపు మరియు మదుపు ఎరుపు రంగు దుస్తులను బహుమతిగా ఇవ్వండి. కుంభరాశి వారు. అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. జ్ఞానం మరియు యోగా మీకు ప్రయోజనాలు అవుతాయి. మీ ఇంటి గురించి మదుపు చేయటం లాభదాయకం. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు. ఎదుటివారిని ఒప్పుకునేంత చేయగల మీ నేర్పు ఈ రానున్న సమస్యలు పరిష్కరించడంలో ఉపకరిస్తుంది. గ్రహచాల రీత్యా మీ కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల ఒత్తిడికి లోను కాకండి. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము, ఫోన్లో కాలక్షేపం చేస్తారు. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా. వైవాహిక జీవితానికి సంబంధించి పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. వాళ్ళ వాటిని చూసి మీరు ఆశ్చర్యపోతారు. దృశ్యపరంగా సవాలు చేయబడిన వ్యక్తులు మరియు అనాథ శరణాలయం కోసం తీయబడిన బియ్యం పంపిణీ చేయటం విజయ విజయ పంపిణీ చేయండి. విజయవంతమైన కెరీర్ మరియు వృత్తి జీవితంలో సహాయపడుతుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది. తెలివిగా మదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. మీరు ఈరోజు ప్రేమలో పడటం అపవిత్రులను చేస్తుంది. జాగ్రత్త. పనిలో నెమ్మదిగా వచ్చే అభివృద్ధి తక్కువ టెన్షన్ కలిగిస్తుంది. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. వృద్ధి చెందుతున్న వృత్తి వ్యాపారం కోసం ఉపాధ్యాయులు, గురువులు పిల్లలకు ప్రేమ మరియు అంకితభావంతో సహాయం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.